నేనొక నటుణ్ణి. గతానికి వారధి నేను, వర్తమాన సారథి నేను, రాబోయే కాలంలో రాయబోయే చరిత్ర నేను. పూట పూటకి రూపం మార్చుకునే అరుదైన జీవిని నేను. నేనొక నటుణ్ణి. పిడుగుల కంఠాన్ని నేను, అడుగుల సింహాన్ని నేను, నరం నరం నాట్యం ఆడే నటరాజ రూపాన్ని నేను. ప్రపంచ రంగస్థలంలో పిడికెడు మట్టిని నేను. ప్రచండంగా ప్రకాశించు రంగ మార్తాండుణ్ణి నేను. నేనొక నటుణ్ణి, అసలు ముఖం పోగొట్టుకున్న అమాయకుణ్ణి. కాని 9 తలలున్న నటరావణుణ్ణి. నింగి నేల రెండడుగులైతే మూడో పాదం మీ మనసులపై మోపే వామనుణ్ణి. మీ అంచనాలు దాటే ఆజానుబాహుణ్ణి, సంచలనాలు సృష్టించే మరో కొత్త దేవుణ్ణి. నేనొక నటుణ్ణి.